ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న పాత బస్తీ మెట్రో రైల్ ప్రాజెక్టు పనుల్లో వేగం పుంజుకుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ మార్గాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడంతో Hyderabad Airport Metro Rail Limited HAML అధికారులు పనులను పరుగులు పెట్టిస్తున్నారు. ఇక ముఖ్యంగా ప్రాజెక్టు నిర్మాణంలో అత్యంత కీలకమైన భూసేకరణ, రహదారి విస్తరణ ప్రక్రియ ప్రస్తుతం చివరి దశకు చేరుకున్నట్టు తెలుస్తోంది. ఇక మెట్రో రెండో దశ విస్తరణలో భాగంగా మహాత్మా గాంధీ బస్ స్టేషన్ MGBS నుంచి చాంద్రాయణ గుట్ట వరకు మొత్తం 5.5 కిలోమీటర్ల మేర ఈ మార్గాన్ని నిర్మిస్తున్నారు. ఇక ఈ కారిడార్ కోసం రోడ్డును 100 అడుగుల వెడల్పు చేసే పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. దీనిలో భాగంగానే ప్రభావితమవుతున్న 114 ఆస్తులను అధికారులు సేకరిస్తున్నారు. ఇక ఇప్పటికే 50కి పైగా ఆస్తులు కూల్చివేత పూర్తయింది. మిగిలిన వాటిని కూడా వచ్చే నెలాఖరు నాటికి తొలగించి క్షేత్రస్థాయిలో నిర్మాణ పనులు ప్రారంభించాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక మొదట ఈ ప్రాజెక్టు వల్ల 1000కి పైగా ఆస్తులు ప్రభావితం అవుతాయని అంచనా వేసిన మెరుగైన ఇంజనీరింగ్ పరిష్కారాలతో ఆ సంఖ్యను 114 వరకు తగ్గించడం ఇక్కడ గమనార్హంగా చెప్పుకోవాలి. మరోవైపు ఈ ప్రాజెక్టును 2741 కోట్ల వ్యయంతో చేపడుతున్నారు. ఈ మార్గంలో సాలార్జంగ్ మ్యూజియం, చార్మినార్, కాళీబండ, శంషీర్గంజ్, ఇంజిన్ బౌలి, చాంద్రాయణగుట్ట వద్ద మొత్తం 6 స్టేషన్స్ నిర్మిస్తారు. మెట్రో పిల్లర్లు, స్టేషన్ల స్థానాలను అత్యంత ఖచ్చితత్వంతో గుర్తించేందుకు అధికారులు ఆధునిక టెక్నాలజీని వినియోగిస్తున్నారు. Differential global positioning system DGPS, global navigation satellite systems GNSS వంటి హై ప్రెసిషన్ సర్వే పద్ధతుల ద్వారా పిల్లర్ల నిర్మాణ స్థలాలను ఖరారు చేస్తున్నారు. అంతేకాదు, భూమి కింద ఉన్న తాగునీటి పైపులను, డ్రైనేజీ వ్యవస్థను, విద్యుత్, టెలిఫోన్ కేబుల్స్ వంటి యుటిలిటీలను గుర్తించేందుకు కూడా ground penetrating radar GPR survey చేస్తోంది. ఇక GHMC, water board, TSSPDCL, BSNL వంటి వివిధ ప్రభుత్వ సంస్థల సహకారంతో ఈ యుటిలిటీస్ను సురక్షితంగా మార్చే పనులను కూడా సమాంతరంగా నిర్వహిస్తోంది. కేంద్రం నుంచి తుది అనుమతులు వచ్చేలోపే కీలకమైన గ్రౌండ్ వర్క్ను పూర్తి చేసేసి ప్రాజెక్టును వేగంగా ముందుకు తీసుకువెళ్లాలని ప్రభుత్వం భావిస్తోంది.